చూస్తూనే ఉన్నాను, సంజన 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 అమ్మ నువ్వు తప్పు అన్నావు, నువ్వు అన్నది తప్పు, నువ్వు ఖండించాలి అని. ఏమందండి ఆవిడ? ఎప్పుడు చూసినా డెమాన్ పక్కనే ఉంటున్నావు, రాత్రిపూట కూడా డెమాన్ పక్కనే కూర్చుంటున్నావు, నాకు చూడటానికి చిరాగ్గా ఉంది, ఇట్లా పట్టుకొని తిరగడం నాకు నచ్చలేదు అంది ఆవిడ. ఆవిడైనా బూతు మాట ఆడిందా? ఏమైనా బూతు మాట ఆడిందా? ఆయన పక్కనే ఉంటున్నావు అనేది బూత్ అంటే మరి తను ఉండడం కూడా బూతే కదా. మాటే బూత్ అంటే చూడటం కూడా బూతే కదా. అండ్ ఆవిడ ఒక్కతే అనలేదు కదా, వచ్చి వెళ్ళిపోయిన మాధురి గారు అన్నారు, ఆవిడైతే ఇంకా గట్టిగా అన్నారు. ఆ తర్వాత వచ్చి జ్వరం వచ్చి వెళ్ళిపోయిన ఆయేషా అంది. ఏమో మరి ఇలా అంటుంటే తీసేస్తున్నారా చూద్దాం. ఈ వారం మరి సంజన గారిని ఎలిమినేట్ చేసేస్తారేమో చూద్దాం. ఒకవేళ రీతుని ఇలాగ కమెంట్ చేస్తే తీసేస్తున్నారా ఏంటి? మాధురి గారిని ఎలిమినేట్ చేసాము అంటే ఆడియన్స్ పోల్ అని చెప్పేసి, ఆయేషాని జ్వరం అని చెప్పి పంపించేసాము. జ్వరం తగ్గిన తర్వాత రావాలి కదా, రాలేదు ఎందుకు ఆ పిల్ల పాపం, ఇంకా తగ్గలేదా? మరి భరణి గారికి ఒంట్లో బాగా ఒక బయటికి వెళ్ళి వచ్చారు కదా, క్యూర్ అయ్యాక వచ్చారు కదా, మరి ఆయేషా ఎందుకు రాలేదన్న క్వశ్చన్ మార్క్ ఎవరికి రాలేదా? నాకు వచ్చింది, బట్ ఈ సందర్భంలో అడుగుతున్నాను. సో ఇదనమాట. ఓన్లీ మొన్న నిన్నగాక మొన్న సంజన గారు మాత్రమే అడగలేదు, వచ్చిన ప్రతి ఒక్కరు అడిగారు. అంతెందుకు మన పచ్చళ్ళక్క కూడా అంది, అందుకే తనని కూడా పంపించేశారా? నాకేం అర్థం కావట్లేదు అబ్బాయి. చూసిన విషయాలు మాట్లాడుకోకూడదు, సిల్లి సిల్లి రీజన్స్, నువ్వు నా వంక చూడలేదు, నువ్వు టాస్క్లో నాకు సపోర్ట్ చేయలేదు, టాస్క్లో నేను ఈ పక్క ఉంటే నువ్వు ఆ పక్క చూసావు, లేకపోతే నువ్వు నాకు కూర వడ్డించలేదు, నేను నీకు అన్నం వడ్డిస్తే నువ్వు నా చేత్తో తినలేదు, ఇలాంటి విషయాలకి నామినేషన్స్ వెయ్యాలా? నాకు అర్థం కావట్లేదు. ఇక్కడ నామినేషన్స్ అంటే ఎంత సిల్లీ రీజన్స్కి వేస్తున్నారో ఒక్కొక్కరు. అసలు కొంతమంది వేసేవి స్ట్రాంగ్ పాయింట్స్ ఉంటున్నాయి. మొన్న కళ్యాణ్ చెప్పింది స్ట్రాంగ్ పాయింట్, ఇమాన్యుయల్ కళ్యాణ్ అన్నది స్ట్రాంగ్ పాయింట్ ఏంటంటే, అరే నీ గేమ్ నువ్వు ఆడట్లేదు, నీ గేమ్ నువ్వు ఆడకుండా నువ్వు ఇంకేదో చేస్తున్నావు, నీ గేమ్ నువ్వు ఆడు అని చెప్పడం తప్పు అయిపోయింది డిమాన్ పవన్కి. డిమాన్ పవన్ అసలు పిచ్చి మాలోకంగాడు అబ్బాయికి, నిజం చాలా అమాయకుడు అని చెప్పొచ్చు. వచ్చాడు వచ్చాడు ఆపడానికి వాడు వచ్చేసి మెడ పట్టుకున్నాడు, దొరికేశాడు. నిజానికి అబ్బాయి కావాలని చేయలేదు, బట్ దొరికేశాడు. ఇది ఖచ్చితంగా వీకెండ్లో మామూలు వాయింపు ఉండదు. అయినా కూడా వాళ్ళకి ఎలాంటిది, మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అంటారు కదా, అసలు వీళ్ళు గొడ్లు కాదు కదా ఇంకేమో అయి ఉంటారు. అదో అంటారులే, గేదె మీద వాన పడ్డా ఎలాంటి చలనం ఉండదంట, అలా అలా అయిపోయారనమాట. నాకు ఎలా మాట్లాడాలో అర్థం కావట్లేదు, చూద్దాం. అండ్ ఇక్కడ యావర్ వస్తున్నాడు నెక్స్ట్, అండ్ ఇంకొకరు కూడా వస్తున్నారు ఆల్రెడీ.